Dead Sea, దీన్ని తెలుగులోని మృత సముద్రం అంటారు. దీనికి ఈ పేరు ఎందుకు వచ్చిందంటే ఆ సముద్రంలోని ఏ రకమైన చేపలు కానీ మొక్కలు కానీ బ్రతకవు. అందువల్లే ఈ సముద్రానికి ఆ పేరు వచ్చింది. దీన్ని డెవిల్ సీ అని కూడా అంటారు. ఈ Dead Sea అన్నది ఇజ్రాయెల్కి ఈస్ట్ వైపు, అలాగే జోర్డాన్కి వెస్ట్ వైపు ఉంటుంది. It is the wonder. మనకి చాలా వండర్స్ ఉంటాయి కదా, అందులో ఇదొక వండర్. సో అయితే ఆ సీలోని కొన్ని మెడిసినల్ వాల్యూస్ ఉండడం వల్ల చాలామంది అక్కడికి వెళ్ళి స్నానాలు చేస్తూ ఉంటారు. బట్ ఆ బాతింగ్ చేసినప్పుడు వాళ్ళందరూ కూడా నీటి మీద తేలుతూ ఉంటారు. కారణం ఏంటంటే ఆ సాల్ట్ కంటెంట్లో హయ్యర్ డెన్సిటీ ఉండడం కారణము. ఇది భూమి సర్ఫేస్కి ఒక హాఫ్ కిలోమీటర్ క్రింద ఉంది. Thank you.